భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండల కేంద్రంలో ఏపీ సీఎం జగన్ పుట్టినరోజు వేడుకలు ప్రధాన సెంటర్లో జగన్ అభిమాని ఘనంగా నిర్వహించారు.
ముందుగా వైఎస్ఆర్ విగ్రహానికి పూలదండలు వేసి అనంతరం తన సొంత డబ్బులతో కేక్ కట్ చేసి పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో స్థానికులు మాట్లాడుతూ గత 4 సంవత్సరాలుగా జగన్ పుట్టినరోజు తన సొంత డబ్బులతో నిరుపేదలైన నాలి సాంబయ్య యాదవ్ చేస్తున్నాడని అన్నారు. ఆయన కోరిక జగనన్నకు ఒక్కసారైనా కలవాలని ఉందని చెప్పారు.
చరిత్రలో మరిపోయిన రోజు ఇది అసలు.
కుటుంబానికి చెందినవాడు, యాదవ వంశీకుడు, తెలంగాణ వాస్తవ్యులు. జగనన్న అంటే వీరాభిమాని. అతను గత 4 సంవత్సరాల నుండి శక్తికి మించి వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల గజమాల ధరించి 10 కిలోలు కేక్ కట్ చేసి అందరికి పంచిపెడుతూ సంతోషపడతాడు. ఆయన యొక్క కోరిక ఏంటంటే, చెప్పు, నా కోరిక జగనన్న నేను నా జీవితంలో కావాలా, జగనన్నే అను.